Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలోని లక్ష్మీ గణపతి దేవాలయంలోని గోశాలలో గోమాతకు శ్రీమంత కార్యక్రమం రంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. గోమాతకు సంబంధించినటువంటి అన్ని ఆహార పదార్థాలు, పళ్ళు, కూరగాయలు మొత్తం తీసుకొచ్చి భక్తి శ్రద్ధలతో నగరంలోని మహిళలందరూ కూడా ఈ యొక్క శ్రీమంత కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్దవంతెన వద్ద ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి గోశాల నందు గోమాతకు శ్రీమంతోత్సవం ఈ రోజున నిర్వహించడం జరుగుతోంది. సువాసినులందరూ కూడా సత్తుపల్లి పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సమాజానికి చెందిన వాళ్ళు మరియు తదితరులు అందరూ కూడా గోమాతకు శ్రీమంతం చేసి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి అనుగ్రహం, ఆ గోమాత యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ముందు ముఖ్యంగా చలివిడి పెట్టాలి అన్న చెప్పారండి ఆలయ అర్చక స్వామి వారు. చలివిడి పెట్టామండి. చీరలు, జాకెట్ మొక్కలు అండి. అందరూ పసుంకాలు తీసుకొచ్చారండి. పండ్లు, కూరగాయలు, కొబ్బరి చెక్క,
కొబ్బరి చెక్క,
శనగ చెక్క అవన్నీ తీసుకొచ్చామండి. గోవుకి అరటి పళ్ళు, ఇంకా కూరగాయలు అవన్నీ తీసుకొచ్చామండి. గోవు ఏవి తింటే అవి దానికి సంబంధించినవి తీసుకొచ్చామండి. ఈరోజు ఈ కార్యక్రమం జరగటం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ అర్చక స్వామి గారు వారు కూడా చాలా బాగా చేయించారండి మాతో గోవుకి శ్రీమంతం, ఆ పూజ అవన్నీ షోడశోపచారాలతో ఈ పూజని మేమందరం నిర్వహించుకున్నామండి. ఇది ఒక మా సత్తుపల్లి ఒక శుభ సూచకంగా మేము భావిస్తున్నామండి. ఇది ఈ పవిత్రమైన ధనుర్మాస కాలంలో.
పురాణాల్లో, ఇతిహాసాల్లో గోవుకి చాలా ప్రాముఖ్యత ఉందండి. అందరూ కూడా ఇన్ని జీవరాశులు ఉన్నా కానీ గోమాత అని అంటారే కానీ గోవు అనరు. కానీ ఇలా సీమంతం చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ గుళ్ళకి వెళ్తున్నారు, అలాగే గోశాలకు కూడా వచ్చి గోవుకి ఏమి కావాలో చూసుకొని దానికి కూడా మనం గోసేవ చేసుకుంటే చాలా మంచిదని అనుకుంటున్నాను. అందరూ సహకరించారు, బాగా స్పందించారండి. మేము సీమంతం చేద్దాం అనుకుంటే బాగా జరిగిందండి.
మేము చెప్పేది ఒక్కటేనండి, ఈ గోవులు ఉంటేనే మనం ఉండగలమండి. ఈ గోవులు లేనిది అసలు మన బ్రతికే చాలా కష్టం అవుతుంది కూడా. ఎందుకంటే ఏదైనా మనము పండించుకోవటానికైనా పంటలకైనా ఇది గోవధ బాగా జరుగుతుంది. దయచేసి అందరూ కూడా కొంచెం ఈ గోవధని నిర్మూలించి గో సంరక్షణ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. స్వతంత్రానికి ముందు మనకి మనిషికి 6 గోవులు ఉండేవి అంటండి. అట్లాంటిది ఇప్పుడు మనిషికి 6 గోవులు కాదు కదా, 60 గోవులకి 60 మందికి ఒక్క గోవు కూడా లేదండి. కాబట్టి మీరంతా దయచేసి అందరూ కూడా గోవధ నిర్మూలించవలసిందిగా కోరుచున్నానండి.
ఈ గోవుకు శ్రీమంతం అనేది ఇంత వేడుకగా జరగడం అనేది కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము అనుకుంది ఒక్క రోజు ముందులోనే అందరికీ చెప్తే అందరూ గట్టి సపోర్ట్ ఇచ్చి అందరూ ఉత్సాహంగా ముందుకొచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున జరగటం జరిగింది. ముఖ్యంగా గోవు నుంచే గోమటి నుంచే కోమటి అనేది నానుడు అనేది ఉంది. అలానే దాన్ని నిజం చేసుకుంటా మా వాళ్ళందరూ ముందుకొచ్చారు. ఈ ఒక్కరోజే కాకుండా ఎప్పుడు దానికి సహాయ సహకార కారణ మా అందరి సపోర్ట్ చేయాలని కూడా అందరికీ విన్నపం చేసుకుంటున్నామండి. ఈ గోవులు అనేది చాలా ఇప్పుడు తక్కువ ఉన్నాయి మన ప్రాంతాల్లో. ఆ గోవు సంరక్షణ పెరిగి మనందరికీ గోవు సంరక్షణ ఎక్కువ ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.